ప్రకాశం జిల్లా మార్కాపురం ఆటో కార్మికులకు శాశ్వత సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలంటూ భారీ ర్యాలీ. ఆటో, క్యాబ్, టాటా ఏసీ కార్మికులకు సంక్షేమ బోర్డు నిధిని ఏర్పాటు చేసి సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలంటూ సిఐటియు నాయకులు రఫీ, రూబెన్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ఎస్వికెపి కళాశాల నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ఆటో కార్మికులు భారీ ర్యాలీని చేపట్టారు.
ఐక్యత వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డుని, ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డుని.
ఆదుకోవాలి ఆటో కార్మికుల కుటుంబాలను, రద్దు చేయాలి ఫైనాన్స్ ఫైనాన్స్ రుణాలను.
సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలి, ఆటో కార్మికుల సంక్షేమ బోర్డుని ఇవ్వాలి, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలి, సంక్షేమ బోర్డుని రద్దు చేయాలి, ప్రైవేట్ ఫైనాన్సుల్ని ఇవ్వాలి బ్యాంకుల ద్వారా.
మాకు ఏ విధంగా సరిపోతుంది సార్? మా పొట్టలు కొట్టడమే కదా సార్ ఇది.
సార్ ఇంకోటి సార్, పదివేల రూపాయలు గత ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం వాహన మిత్ర పదివేల రూపాయలు ఇస్తున్నారు. అయితే ఆ ప్రభుత్వంలో స్త్రీ శక్తి లేదు. ఇప్పుడు ఆడవాళ్ళంతా కూడా ఈరోజు ఫ్రీ బస్ ఎక్కి అందరూ వెళ్ళిపోవటం వల్ల పదిహేను వేలు కాదు ముప్పై వేల రూపాయలు ఇచ్చినా కానీ ఈరోజు ఆటో కార్మికుల జీవితాలు బాగుపడే పరిస్థితి లేదు.
సార్, నడిపినా నడుపుకున్నా ఇప్పుడు ఫైనాన్స్ డబ్బులు కట్టాలా?